Anantapuram జిల్లా గార్లదిన్నె మండలంలో పెను ప్రమాదం తప్పింది. తలగాసుపల్లి క్రాస్ వద్ద గ్రీన్ లైన్స్ కి చెందిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది.
సార్ నమస్కారం సార్. సార్ ఇది NL 15
బస్సు వెనుక టైరు పగలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను చూసిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకాపి ప్రయాణికులను దింపేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం కాలిపోయింది. బెంగళూరు నుంచి రాయచూరు వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
బస్సు కాలుతుందంటే ఇమీడియట్ తొందరగా వచ్చినాము, వాళ్ళు వచ్చినారు సార్.
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలో పెను ప్రమాదం తప్పింది. తలగాసుపల్లి క్రాస్ వద్ద గ్రీన్ లైన్స్ కి చెందిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది.
సార్ నమస్కారం సార్. సార్ ఇది
బస్సు వెనక టైరు పగలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను చూసిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకాపి ప్రయాణికులను దింపేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం కాలి బూడిదైంది. బెంగళూరు నుంచి రాయచూరు వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలో పెను ప్రమాదం తప్పింది. తలగాసుపల్లి క్రాస్ వద్ద గ్రీన్ లైన్స్ కి చెందిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది.
సార్ నమస్కారం సార్. సార్ ఇది NL 15
బస్సు వెనుక టైరు పగలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను చూసిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకాపి ప్రయాణికులను దింపేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం కాలిపోయింది. బెంగళూరు నుంచి రాయచూరు వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
బస్సు కాలుతుందంటే ఇమీడియట్ తొందరగా వచ్చినాము, వాళ్ళు వచ్చినారు సార్.
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలో పెను ప్రమాదం తప్పింది. తలగాసుపల్లి క్రాస్ వద్ద గ్రీన్ లైన్స్ కి చెందిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది.
సార్ నమస్కారం సార్. సార్ ఇది.
బస్సు వెనక టైరు పగలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలను చూసిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకాపి ప్రయాణికులను దింపేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం కాలి బూడిదైంది. బెంగళూరు నుంచి రాయచూరు వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది.